ఏమండి అందరికి ఎంత వేశారు కదా? ఏ రాజు గారు, మన లైటింగ్ సౌండ్ బాలేదా?
నీ పనితనం తక్కువ చేసి మాట్లాడలేదురా, ఏ మాటకా మాట చెప్పుకోవాలి. దేవీ సౌకు లైటింగ్ మించిన లైటింగ్ రానిది. ఆ జిమ్మిక్కులు, ఆ అలంకారాలు నువ్వు తప్పితే ఎవరు చేస్తారా? అబ్బెబ్బెబ్బే కష్టం రా.
ఏంటే పయ్యోళ్ళ కన్నా పది రూపాయలు తక్కువే చేస్తారు మావాడు. అయినా ఊళ్ళో ఎన్నెట్టుకొని పయ్యూరికి నెయ్యి గిన్నెట్టుకెళ్ళటం ఎందుకండి?
మాట్లాడుతున్నారు కదా, మధ్యలో దూరతం ఏంటి? గ్రామ పెద్దలు మాట్లాడుతున్నారు కదా, లేకపోతే మీ ఇద్దరు వచ్చాడు కూర్చొని చెప్పండి, మేము వింటాం.
రే నువ్వు ఆగరా. సరేరా, ఊరి పండగ మనం మనం కలిసి చూసుకోవాలి. ఈసారి లైటింగ్ కాంటాక్ట్ నువ్వే చేదువు గాని రేపు వచ్చి భయాన పట్టుకెళ్ళు.
అలాగేనండి.
బా, ఆ సోడా షాప్ లో కరెంట్ రావట్లేదంట, ఆ పిల్ల తినేస్తున్నారు బాబు. నువ్వు ఒత్తగానే పనేటట్లేదు.
వస్తాను పనని.
నీకు అర్థం అవట్లేదు. ఆ పిల్ల అప్పుడు ఎవడి వల్ల కాదురా బాబు, అది బాగా బిగించి కట్టిన తాట్రాక్ బాంబులా ఉంది.
ఇగోవయ్యా ఈ కొట్టే.
ఏంటి తీర్థంలో మీ ఒకటన్నా కొట్టు, అయినా అరిస్తే కరెంట్ వస్తుందా? ఇదిగా ఈ డొక్కోలు రెడితే లోడ్ మొత్తం నీ ఒక్కటే లాగేస్తుంది.
ఏటి డొక్కుకోలరా? కరెంటు పెట్టినప్పుడు లోడ్ చూసుకోవడం తెలీదా?
ఇప్పుడేంటి ప్రాబ్లము? కరెంట్ పోయింది అంతే కదా, వస్తుందండు. నీలాంటి కొట్లు ఇక్కడ వంద ఉన్నాయి,
హలో, అందరి కొట్లకి ఉంది కరెంటు, మా కొట్టుకే లేదు.
అందరికి పోయింది కదా చూడు.
ఇప్పుడు పోయింది, ఇంతవరకు మా కొట్టుకే లేదు.
ఏంట్రా పిల్లలు నోరేసి పడిపోతుంది.
పడిపోవట్లేదు, ప్యాకెట్ ఇచ్చేస్తుంది.
చూడాలని ఏడకిపోయి బేరాలు పోతున్నాయి. ఇదే మరి ఈ డిస్కో డాన్స్ లైటింగే ఉంటుంది, ఎలుగుద్ది ఆరుద్ది.
నువ్వు స్పీకర్ ఆపమ్మా.
స్పీకరా? ఒళ్ళెలా ఉంది, నోరు జాగ్రత్త.
వచ్చేసింది చూసుకో.
ఒరేయ్ అది ఆన్ చేయి.
నీ సౌండింగ్ కి నీ ముఖంలో ఉన్న లైటింగ్ అస్సలు మ్యాచింగ్ లేదే.
బాగానే ఉన్నారు, ఆశలు గట్టిగానే కడుతున్నావా?
అబ్బే చాలా తక్కువగా ఇప్పించారు. ఎవరు? అదే మన కాశీ గారు. ఏటమ్మా చూడాలి తెగమ్మేస్తున్నావు? ఏంటి నాతోని వెళ్ళరే?
మరేంటి నీ కొట్టును ఎంతసేపు చూసుకోవాలి?
కొంచెం పనుండి లేట్ అయిందమ్మా. అమ్మా వెళ్ళి తీర్థంలో కళ్ళు తిరిగి రండి.
మొత్తం ఇవ్వు నాన్న.
ఏ ఏటది
Thank you, bye. Super.
అమ్మా, తీర్థంలో కుక్కలున్నాయి జాగ్రత్త.
చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నాన్న, అయ్యేం చేస్తాయిలే, పదండే. అదెప్పుడూ అంతేనే.
రే నా కౌంట్ అయిపోయింది, నీదెంతరా?
రే నా కౌంట్ నాలుగు, ఇంకొక్క నడుండి వచ్చేస్తే ఐదు అయిపోతురా. అదిగో ఐదో నెంబరు.
ఎవరా?
ఆ పూలు ఎట్టుకున్న పిల్లరా, రండ్రా నేను చూసుకుంటానా.
మట్టి గాజులు ఉండాలి, పద వెళ్ళి తీసుకుందాం.
ఏ ఎక్కడ వెళ్ళిపోతా? కాసేపు ఉండొచ్చు కదా.
ఆ? ఆ?
తీర్థంలో అమ్మాయిలతో ఏసాలేంట్రా? యారమ్మ ఇది? ఏ ప్రసిద్ధవా? ఇది తీర్థం. మేము దేవుణ్ణి మొక్కడానికి వస్తాం. మీలాంటి ఎదవలు అమ్మాయిలు నొక్కడానికి వస్తారు. మీరు ఏం చేసినా సైలెంట్ గా వెళ్ళిపోయే టైప్ కాదు నేను. శ్రీదేవి, సోడాల శ్రీదేవి. ఇక్కడ లోపల తోసాననుకో కడుక్కోవడానికి తినడానికి ఒకే సేమ్ మిగులుద్ది. మళ్ళీ మీ అందరిని ఇక్కడ చూసానంటే పడి.
ఓయ్, నీ సౌండ్ చూసి ఏటో అనుకున్నాం కానీ ఇదే కరెక్ట్ సౌండ్. మా నాన్న వస్తాడు, మా అన్న వస్తాడు, ఎవరికోసం ఎదురు చూడకూడదు. అలాంటి ఎదవలకి ఇలాగే చేయాలి.
మామూలు టపాకే కాదురా బాబు, ఫిరంగి.
అమ్మాయిలు కరుగ్గా ఉన్నారంటే మంచి మనసు ఉన్నట్టేరా.
ఏటే
అచ్చం మా అమ్మాయి బా. ఇలాంటి పిల్లడు ఉంటే చాలు, ఇల్లు షాపు ఉండి చేస్తా నిలబెట్టేద్దా.
మతిపోయింది నీకు.
వారిని ఆ పిల్ల చూడండి, ఎవరి పిల్ల కానీ భలే స్పీడ్ ఉంది.
అది నా కూతురేనండి.
ఓ అలాగా, మంచి ఎలాగా ఉంది మీ పిల్ల.
హాయ్,
ఏంటండి ఫుల్ బిజీయా? తీర్థం మొత్తం మీ కూడా దగ్గర ఉంది.
భలే ఊరండి, అంత మీ దయ్యా. ఆ రోజు మీరు చెప్పంటే ఎట్టాం. మీ ఊరు తీర్థం చాలా గొప్పగా ఉందండి. ఇదిగోండి సొగం సోడా మా స్పెషల్.
మనకు మనం చేసుకోకపోతే పై చేస్తాడేటండి.
అంతే కదండి,
రుచి అదిరిపోయిందండి. అయినా మీరు మన వ్యాపారం చేయకుండా సోడా వ్యాపారం పెట్టారేటి?
సెల్ల ఉండాలి కదండి.
ఎంతమంది పిల్లలు?
ఒక్కతే కూతురండి. ఏదో మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరిపోద్ది.
అలా కానివ్వండి, మన వాళ్ళ మన సంబంధం ఏదైనా ఉంటే చెప్తానండి.
మీ అంతటోళ్ళు చెప్పిన తర్వాత ఇంకేం కావాలండి? తమరి దయ.
యాబా పక్కసగే
ఈ మూడు రోజులు కుదరదే, తీర్థంలో కొట్టు చూసుకుంటున్నాను. మా నాన్నకు సాయంగా ఉండాలి.
హలో, రోడ్డు గడ్డగా బండి ఇటు ఫోన్లో మాట్లాడే బండిది
రోడ్డుకి ఎవరడ్డమో ఒకసారి చూడు.
మీ ఇంటికి కట్టుకెళ్ళట్లేదు, తీర్థంలో ఎట్టాలి.
పోనీ మా ఇంటికాడే పెట్టు.
అలాగే ఎడతాను. ఇంతకీ ఇల్లు ఎక్కడా?
బా, సిరికి మసం గుర్తుందా?
ఆగాగాగు, దీంతో కొడితే గట్టిగా తగులుతుందా?
అమ్మా తగలటం ఏంటమ్మా, తోలుడు వచ్చేద్ది.
బా, కరోనా చూస్తుంటే ప్యాంట్ తడిసిపోతుంది, ఇద్దరికి సరిపోతుంది. పోనీరా. అమ్మాయిలంటే ఆరు మైలు దూరం ఉంటావు. ఆ పిల్ల అడ్రస్ నీకెందుకు బా?
పిల్ల భలే ఉంది బా, నాకైతే నచ్చిందిరా.
ఎంత?
వంద సార్.
గడ్డం గీయడానికి ముప్పై రూపాయలు, బొమ్మ గీస్తే వంద.
సార్ ఆ గీయడం వేరు, ఈ గీయడం వేరు కదా సార్. ఇది కలండి.
నా కళ్ళుకి అంత కళ అవసరమా?
సార్ మీరు ఇలా రండి, కూర్చొని చెప్తాను. కొంచెం లెఫ్ట్. మీ కళ్ళు బల్బుల్లా మెరుస్తున్నాయండి.
హ్మ్. కరెంటు వచ్చేస్తా. హ్మ్. రాక రాకొచ్చిన బేరం వంద బొక్క. హ్మ్. అందరికీ ఉంది, మనకే కరెంట్ లేదేంటి? ఉన్న రెండు బల్బులకి అయితే ఫీజులు కొట్టేవు. ఏంటప్పా ప్రాబ్లం?
ఏంటండి కరెంట్ పోయిందా?
అవును సార్, మొత్తం అంతా ఉందండి, నా షాప్కే పోయింది కరెంటు. ఏమై ఉంటుంది?
అదే అదే మీ షాప్కి పోయింది. కరెంట్ రావడం ప్రాణాలు పోవడం మన చేతిలో ఏముంటుందండి. చూస్తానండి. చాలా టైం పట్టేట్టుంది. ఓ పని చేద్దాం, ఓ సోడా తాగుతాం పదండి. రండి రండి.
సార్ సార్ బొమ్మ బ్యాలెన్స్ ఉంది సార్.
సోడా తాగుతారా? రెండు soda madam. Guess first please. Thank you.
గోలీ గొంతులోకి దిగుద్ది, జాగ్రత్త.
ఇక్కడే ఉంది. అయినా ఏం కాదులేండి, అందరి కిడ్నీలు రాళ్ళు ఉంటాయి, మన గోలికాయలు ఉంటాయి.
ఉమ్, ఉమ్.
నమస్తే సార్.
నమస్తే.
అయ్యో పదండి sir, let's have some soda.
అయిపోతుంది, కదలొద్దు. ఉమ్. ఆ.
అబ్బబ్బ, kids wear, men's wear, everywhere, underwear, somewhere, I don't care, power is there. పదండి సార్, సోడా తాగుదాం.
ఉమ్. పెర్ఫార్మెన్స్ స్టార్ట్ చేసాడు.
కరెంట్ పోయిందా?
ఉమ్.
చూస్తా.
ఏమండి ఇంకేం చూస్తారు కానీ రండి రండి, సోడా తాగుదాం. బొమ్మలదే ఉంది, ఎప్పుడన్నా వేసుకోవచ్చు. సోడా తాగుదాం.
అలాగే అలాగే. సోడా
ఇప్పటికి ఇరవై సోడా సోడాలు తాగే బతికేస్తావా?
సోడా దాగి బతికేచ్చే నాకు ఇప్పుడు తెలిసింది గురు. ఏ ఉందబ్బా ఈ సోడా.
ఆ. మ్మ్.
ఏంటి?
సోడా కావాలా?
కరెంటు కావాలమ్మా.
నన్నెందుకు అడుగుతున్నావు?
అమ్మా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు కొట్టుకొస్తావు, కరెంటు పోద్ది. అదిగో కటింగ్ ప్లేయర్ వేసుకుని ఆడు వస్తాడు. అక్కడ చూడమ్మా, దాదాపు వంద మీటర్ల వైర్ కట్ చేసేసాడమ్మా. అంత చిన్న షాపుకి అంత వైర్ దేనికమ్మా? కాస్త చెప్పమ్మా. వాడు నీకోసమే వస్తున్నాడు, కన్ను గీసేలోపు కరెంటు తీసేస్తున్నాడు. నాకు బేరాలు లేవమ్మా. ఇదిగో చూడమ్మా, వచ్చినప్పటి నుంచి కళ్ళు తప్ప ఇంకేమీ గీయలేకపోయాను. చూడు చూడమ్మా చూడు, ఇది నా పరిస్థితి.
రే రే, రే ట్రాక్టర్ చూసుకోరా ట్రాక్టర్.
సారీ రా శివ, చూసుకోలేదురా.